ఈయన చెప్పిన దాన్ని ఆచరిస్తున్నాడు. ఇది అన్నమాట. అంటే ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఆయన చూడండి, ఇక్కడ పది రూపాయలు గొప్ప స్థాయిలో ఉన్నాడు. గొప్ప స్థాయిలో ఉన్నవాడు నిజంగా అక్కడ మనం ఇది జరిగింది, గొప్ప స్థాయిలో వెంటనే ఇచ్చేయాలి. కానీ ఆయన కూడా ఒక రెండు నిమిషాలు ఆలోచించాడు, అంటే తీసుకుందామా వద్దా, లేకపోతే వాడు తెలిసిచ్చాడా తెలియకిచ్చాడా అని. కానీ ఇది కానీ నిమ్న జాతి వాళ్ళు కొంతమంది మనం అక్కడ మర్చిపోయామనుకోండి, ఆటో వాళ్ళు కానీ ఏదన్నా గబగబ పరిగెత్తి పరిగెత్తి ఇచ్చేస్తారు. మేడం మేడం అని సార్ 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 మర్చిపోయారంట. అర్థమవుతుందా? వాళ్ళకి ఒక భయం ఉంటుంది పక్కన పెట్టండి. అలాగే నిత్యము తీర్థ స్నానాలలో దేవ పూజ చేసేవాళ్ళు, దానం చేసేవాళ్ళు, క్షమగా ఉండేవాళ్ళు, శౌచంతో ఉండేవాళ్ళు, ఇంద్రియ నిగ్రహంతో ఉండేవాళ్ళు. అంటే చూడండి, అంటే వీళ్ళంతా నిమ్న జాతి వాళ్ళు. ఇది మన కాశీలోని మన ఘాట్లలోకి వెళ్ళామనుకోండి, ఘాట్లలోకి వెళ్తే ఆ బోట్ల మీద ఉంటారు కొంతమంది, లేదా ఘాట్లలో ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎవరైనా వెళ్ళి చక్కగా స్నానం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ బట్టలన్నీ మనం చెప్పున్న వాళ్ళకి వాళ్ళు చూస్తూ ఉంటారు, ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతున్నారా ఏమిటా అని. లేదు ఎవరైనా ఘాట్లలో కిందే దిగుతున్నారు అనుకోండి, వాళ్ళు చెప్తారు, అమ్మ ఎక్కువ దిగకండి లోతు ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఎంత మెట్టు ఉందో, ఎంత మెట్టు లోతుందో వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, గమనిస్తూ ఉంటారు, వెళ్ళకండి వెళ్ళకండి రండి రండి అంటారు. ఇప్పుడు చూడండి, వాళ్ళకి అవసరమా? వాళ్ళకి ఏం అవసరం లేదు, కానీ ఇది వాళ్ళు చేస్తారు. అంటే చూడండి, ఇలాంటి వాళ్ళందరూ మనకి ఈ యొక్క నివృత్త లోకంలో ఉంటారు. అలాగే ఎవరైతే అహింస చేయకుండా, అంటే మామూలుగా మంచి పనులు, ఇప్పుడు ఒక కుక్క నేను ఒక దగ్గర చూశాను బెంగళూరులో, ఎవరో వాళ్ళ షాప్ మీద కుక్క మీద పడుకోండేది, ఆ కుక్క రోజు పడుకుంటుంది అని చెప్పి దాని మీద వేడి వేడి నూనె వేశాడు ఒకడు. పాపం అది అల్లాడిపోయింది. ఒక రెండు గంటల సేపు నా బాధ వర్ణనాతీతం. అయితే ఈ వాళ్ళు వచ్చారు, ఆ షాప్ వాళ్ళు మూయించారు, బాగా తన్నారులేండి. అంటే చూడండి, ఇది మహాపాపం కదా. కాశీలో కూడా ఈ మధ్య నేను చూశాను కొంతమంది ఈ యొక్క కుక్కలు వచ్చి పాపం అక్కడ పడుకుంటాయి, ఈ చలికాలము అట్లా వచ్చి పడుకుంటాయి, అవి ఊరికే దాని మీద నీళ్లు పోస్తారు. అదేమంట అంటే ఒకరు కఠినాత్ములు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, దానివల్ల నేను ఒప్పుకుంటాను. కానీ అయినప్పటికీ దానికి వేరే ప్రత్యామ్నాయం ఒకటి చూసుకోవాలి, లేదా అక్కడ మనం కానీ అలా ఇట్లాంటి పనులు చేశారనుకోండి, పాపం ఆ వేడి వేడి నూనె పోసినప్పుడు ఆ కుక్క పడిన బాధ ఉందండి ఎంత ఇది. అంటే అవి కూడా మనలాంటి మనుషులు, మనలాంటి ప్రాణం ఉంది వాటికి అని మనం చూసుకోవాలి. ఇది అనమాట. అంటే చూడండి, ఇట్లాంటి హింస చేయని వాళ్ళు, ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు చేయరు, కానీ కొంతమంది చదువుకోలేని వాళ్ళు, రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళకి ఈ చిన్న చిన్న పనులు చేయడానికి అవసరం ఉంటుంది, వాళ్ళు ఎవరు కూడా అడగరు. అలా చేయని వాళ్ళు ఒకవేళ కాశీ తప్ప మిగతా ఎక్కడైనటువంటి మహాపుణ్యక్షేత్రాలలో ఒకవేళ ఏదో వాళ్ళ విధి లేక ఏమైనా ఆత్మహత్యలు చేసుకున్నప్పటికీ అటువంటి వారు కూడా నివృత లోకానికి వెళ్తారట. కానీ కాశీ తప్ప అన్నాడు. ఎందుకంటే కాశీలో ఒకవేళ ప్రయత్నపూర్వకంగా క్షమించండి, అలా ఎవరు చేయకండి, ఆ ఆత్మహత్య చేసుకున్నప్పటికీ కూడా మోక్షం లభిస్తుంది. ఇది అందుకని అక్కడ అంటే నివృత లోకానికి పింగాక్షుడు అనే ఆయన ఎలా రాజు అయ్యాడు, ఈ పింగాక్షుడు ఎవరు, ఈయన ఎలా రాజు అయ్యాడో చూద్దాం. పూర్వము వింధ్య అనేటువంటి ఒక అటవీ ప్రాంతము ఉండేదట. ఆ వింధ్య అడవి దగ్గర నిర్వంధ్య అనేటువంటి ఒక నది ఉండేదట. ఆ నదికి అంటే అడవిలో ఒక నది, ఆ అడవి దగ్గర బాగా గిరిజనులు అంటే వేటాడుకొని ఈ గిరిజనులు జంతు మాంసాలు తినేవాళ్ళు. వాళ్ళకి లేదా ఆ అడవిలో ఎవరైనా వచ్చిపోతుంటే వాళ్ళని ఏదన్నా బాటసారల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న ద్రవ్యము, వాళ్ళ దగ్గర ఉన్న పదార్థాలు తినేవాళ్ళు. మన వాల్మీకి మహర్షి లాంటి వాళ్ళు అనుకుంటారు. ఓకే, ఇలాంటి వాళ్ళు ఈ తీరమున ఉన్నారు. ఆ గ్రామానికి ఈ యొక్క ఈయన పేరు కూడా పింగాక్షుడు. అంటే ఆ గ్రామంలో వాళ్ళందరూ అంటే ఒక రకంగా చెప్పాలంటే దారి దోపిడి దొంగ. వాళ్ళందరూ ఎవరు? దారి దోపిడీ దొంగలు. అంటే వాళ్ళకి అక్కడ ఉంటారు, లేదా జంతు మాంసాలు కానీ ఇవన్నీ తింటారు. అటువంటి ఉన్న ఆ ఉన్న వాళ్ళు ఒక ఒక పిల్లవాడట. ఈ పిల్లవాడు పుట్టుకతోనే ఒక మంచి సంస్కారంతో ఉన్నాడు. ఇవన్నీ పనులు చేసేవాడు కాదు. ఆ పిల్లవాడి పేరే పింగాక్షుడు. అంటే ఆ ఆ పిల్లవాడు పెరుగుతూనే ఏం చేశాడంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవి చేయకండి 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 అని చెప్పి ఆ పిల్లవాడు కొన్ని మంచి లక్షణాలు అలవాటు చేసుకున్నాడు. ఆ దారిలో ఆ అటవీ దారి గుండా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సపోర్ట్ గా అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన తీసుకెళ్లేటువంటి పని మొదలు పెట్టాడు. అందుకే అందరూ ఆయన ఒక రాజుగా మార్చుకున్నారు. ఎవరు మంచి వాళ్ళు రాజు చేసుకున్నారు. కానీ వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ తండ్రి పినతండ్రి వాళ్ళ వాళ్ళందరూ వీడికి పెద్ద శత్రువు అయిపోతున్నారు. ఇక్కడ అనమాట. అంటే క్రూరమృగాల బారి నుండి రక్షించేవాడు నమ్మినటువంటి జంతువులని, నిద్రపోతున్నటువంటి జంతువులని, నీరు త్రాగుతున్నటువంటి జంతువులని, గర్భవతులైనటువంటి జంతువులని, పశువు అంటే వాటి పిల్లలు కలిగినటువంటి జంతువులని ఈయన మాత్రం వధించేవాడు కాదట. అంటే వాళ్ళ వృత్తి అది కాదు, వాళ్ళ వృత్తి అది కాబట్టి ఈశ్వరుడు ఏం చేశాడంటే వాళ్ళకి ఆ విధంగా ఇచ్చాడు. కానీ ఈ పిల్లవాడు